యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి, రావన్నపేట, చౌటుప్పల్, వలిగొండ, యాదగిరిగుట్ట, సంస్థాన్ నారాయణపూర్ మండల కేంద్రాలు మరియు గ్రామాలలో ఎన్టీ రామారావు జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్తో టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి వెంకటేష్ గౌడ్, గుండమాల బాలకృష్ణ మాట్లాడుతూ రాజకీయంలో చైతన్యం వచ్చిందంటే ఎన్టీఆర్ వల్లే బడుగు బలహీన వర్గాల చెందిన నాయకులు మంత్రులు అయ్యారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల శాఖ అధ్యక్షులు సురేంద్ర, నీళ్ల జంకయ్య, మల్లారెడ్డి జోషిభాయ్, నరసింహారెడ్డి, భగవంత తదితరులు పాల్గొన్నారు.
బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ రెండు రూపాయలకి ఆనాడు అన్నగారు ఎన్టీ రామారావు గారు కిలో రెండు రూపాయల బియ్యం పథకం, గృహ పక్కా నిర్మాణం, గృహ నిర్మాణం చేపట్టినటువంటి నాయకుడు, గొప్ప నాయకుడు. అటువంటి నాయకుడు ఇక ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా ఆయన అడుగుజాడలోనే చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి నాయకుడిని ఈరోజు ఈ పుట్టినరోజు ఈ మండలంలో జరుపుకోవటం మాకు చాలా గర్వకారణంగా ఉందని చెప్తున్నాను.
మీరు మాట్లాడండి సార్,
ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు, నందమూరి తారక రామారావు
మాట్లాడండి సార్, గట్టిగా గట్టిగా మాట్లాడండి, గట్టిగా మాట్లాడండి.
స్వర్గీయ నందమూరి తారక రామారావు మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఆయన నూట ఒకటవ జయంతి ఉత్సవాలు, నూట ఒకటవ పుట్టినరోజుని మండల కేంద్రంలో నిర్వహించడం చాలా గర్వకారణం.
ఏం కాదు, ఎన్టీ రామారావు మన జెండా కదా అది, రామారావు.
రాబోయే రోజులలో తెలుగుదేశం పార్టీ పుంజుకుంటుందని ఆశ.
మీరు మాట్లాడండి సార్,
నేను ఆ పార్టీలోకి ఏ
పార్టీ అని కాదు, అభిమానం.
అభిమానం అయితే నీతోనే.
మాట్లాడండి సార్, మాట్లాడండి,
మాట్లాడు మాట్లాడు, ఏం కాదు, మాట్లాడు
భగవంతుడు నాకే నీతోనే.
మాట్లాడి కదా.
ఏం కాదు, మాట్లాడు మాట్లాడింది అన్న, మాట్లాడు మాట్లాడు మాట్లాడు, ఏం కాదు, మన అభిమానంలో మాట్లాడాలి.
మాట్లాడనా?
అభిమానం నా పుట్టుపూర్వం నుంచి తెలవాలి అది.
సాయి
నా పుట్టుపూర్వం నీకు తెలవాలి. ఎందుకంటే గుర్తు అడిగినా మళ్ళీ బుద్ధి రావద్దు ఇంకొకరు.
అంతేనే, అది శాశ్వతం.
పైన అది కాల్చిపోయాలి.
అది శాశ్వతం. అయిపోయింది. ఇవాళ ఉంటారు, రేపు పోతారు.
ఆ.
దొంగలు ఉంటారు, మనం దొంగల పార్టీ కాదు.
తెలుసా? మా బావ కాక తెలుసా? మా మామ ఆయనకు మేనబావ. నాకు పిల్లలు ఆయన ఆయన మేనబావ బావ. అవన్నీ ఎందుకు చెప్తున్నావు?
ఓ.
మాట్లాడండి సార్, నువ్వు మాట్లాడు.
పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా సరే గౌరవ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు ఆయన పెట్టిన భిక్ష ఈరోజు అన్ని పార్టీల ముఖ్యమంత్రులు అయ్యారు. ఆయన స్ఫూర్తితోనే ఈరోజు తెలంగాణ రాజ్యాంగంలో ముఖ్యమంత్రి కావడం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి కావడం, ప్రతి ప్రతి ప్రజలు తెలివి గల చైతన్యవంతులు కావడం, ప్రతి యువకుడు ఆయన ఆశ సాధన కోసం ఇలా ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ అన్నీ కానీ ప్రతి ఒక్కటి బిజినెస్ కానీ ఆయన తెలివితేటలతో ఇలా అడుగుజాడల్లో నడుస్తున్నారు. ఎందుకంటే పార్టీలు పక్క పెట్టాలి, ఆయనకు ఘన విజయ విజయ ఉత్సవాలు జరపాలి, విజయోత్సవం జరపాలి. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ ప్రాంతం కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పుట్టినరోజు జరపాలి. ఇటువంటి మహానాయకుడు మళ్ళీ ఏ జన్మలో మనం చూడలేము. చాలా గొప్ప నాయకుడు, ఈయనను జన్మ జన్మలో మర్చిపోవద్దని అందరికీ పాదవందనం చేస్తున్నాను.